ఇది ఏం పరీక్షకు వచ్చే ఎన్నెళ్ళైంది పద్నాలుగు తల్లికి తెలుస్తుంది.
Saregama Carvaan Mini Bhakti.
ఏమైనా బిడ్డ ఏం కావాలన్నా పెళ్లి కావాలన్నా అబద్ధం ఆడదాన్ని. అట్లనే ఎందుకంటే రెస్పాన్స్ రావాలి. స్వామి కొబ్బరి కొట్టు అన్నట్టు వాడు అన్నమని సాయంత్రం దాకా వెళ్ళాలని చెప్తారు. సీతమ్మ వారికి మేమేం చెయ్యాలి? ఆమెకు బ్రష్, స్నానము, పంచామృత అభిషేకాలు, పూలు పసుపు అని అడిగింది. అమ్మ అట్లా కొంచెం దేవుళ్ళు ఉంటారు కదా గూఢచారులు. కూర్చో కూర్చో. అయ్యా కొద్దిగా పోలీస్ శాఖ వారు దయచేసి ఇంత ఒక అన్నదానం దగ్గర చూడండి. ఈ అన్నదానం చాలా అదప్పుడు అయిందా? సరే, అట్లా ఒక పోలీస్ శాఖ వారి దగ్గర ఒకరు వెళ్ళండి, వెళ్ళండి అన్నదానం దగ్గర.
सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी।
అయిపోయింది.
विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा।
అత్తమ్మ వచ్చిన తర్వాత అర్ధగంట సేపు చూసుకుంటూ పూజ చేసుకుంటారు. ఇక్కడ నుంచి
सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा।
सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी।
सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी।
హరే రామ హరే రామ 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 హరే హరే,
विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा।
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी।
నారాయణాయ ఇతి నారాయణాయ ఇతి సమర్పయామి. అచ్యుతం కేశవం రామ నారాయణం కృష్ణదామోదరం.
विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा।
ఓం నమైతే స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాం గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, తథాస్తు. లోకా సమస్త సుఖినో భవంతు, తథాస్తు.
సర.
వాస్తవానికి అన్ని ఆలయాలు ఎక్కడైనా కనపడుతుంటాయి, కానీ ఆర్మూరుకున్న విశేషత రెండు ఆర్మూర్ అంటే ఆర్మూరుకు మరొక పేరుంది, నవనాథపురం అనేటువంటి పేరున్నది. ఇప్పుడున్నటువంటి పిల్లలకు నవనాథపురం ఎట్లా వచ్చిందనేటువంటి విషయం తెలియదు. నవనాథులు అంటే తొమ్మిది, తొమ్మిది మంది సిద్ధ పురుషులు మన సిద్ధుల గుట్ట పైన తపోదీక్ష చేసి ఒకసారి ఆరుగురు పర్యటన చేసినారు, ఆరు. మళ్ళొకసారి కాశీ నుంచి ముగ్గురు వచ్చి పర్యటన చేసినారు, మూడు. ఆరు మూడు ఆరు మూడు అనేటువంటి పేరు వచ్చేసింది మనకి. అంటే ఆ సిద్ధ పురుషులు, నవనాథ సిద్ధ పురుషులు వాళ్ళ యొక్క బృందం ఒకసారి ఆరుగురు వచ్చేసేసి ఆ సిద్ధేశ్వర స్వామిని దర్శనం చేసుకొని కొన్ని ఏళ్ల పాటు ఇక్కడ తపస్సు చేశారు. ఇది విన్నటువంటి మరొక ముగ్గురు ఋషులు కూడా సిద్ధ పురుషులు మళ్ళొకసారి రెండో పర్యాయంలో మన దగ్గరికి వచ్చేసేసి తపస్సు చేసింది కాబట్టి ఒకసారి ఆరుగురు వచ్చారు, ఇంకొకసారి ముగ్గురు వచ్చిన సందర్భంగా ఈ ఊరుకు ఆరు మూడు అని పేరు వచ్చేసింది. మరి నవనాథపురం ఎందుకు వచ్చింది? తొమ్మిది మంది సిద్ధ పురుషులు వచ్చి ఇక్కడ క్షేత్రం లోపల తపస్సు చేస్తారు కాబట్టి ఆ సిద్ధ పురుషులతోటి ఆ లోపంలో ఉన్నటువంటి గర్భాలయంలో ఉన్నటువంటి శివుడు, మీరు గమనించండి, ఎక్కడైనా శివాలయాలు ఓపెన్ ప్లేస్ లో ఉంటాయి, నరసింహాలయాలు గుహలో ఉంటాయి. కానీ దేశంలో దేశంలో నేను చెప్పేది వినండి, దేశంలో ఎక్కడ లేని విధంగా శివుడు గర్భాలయంలో ఉన్నటువంటి ఏకైక మందిరం మన ఆర్మూరు. ఇదంతా గట్టిగా చప్పట్లు కొట్టాలి మీరు, మామూలు విషయం కాదు ఇది. అంటే ఆర్మూర్లో ఉన్నటువంటి శివుణ్ణి దర్శించుకుంటే గుహలో ఉన్నాడు, గుహ అంతర్గత రుద్రుడు, ఆ గుహలో ఉన్నటువంటి శివుణ్ణి తలుచుకొని ఇక్కడ ఉన్నటువంటి ఆ రుద్రుణ్ణి చూసిన తర్వాత నవనాథ సిద్ధులు ఒక ఎమోషన్ గురై తొమ్మిది మంది ఇక్కడ తపస్సు చేస్తున్నారు. అందుగురించి ఇది పరమ పవిత్రమైనటువంటి క్షేత్రం. ఇకపోతే మన అమ్మవారు, మన అమ్మవారు సుమారు అరవై నుంచి నాకు ఇప్పుడు యాభై ఎనిమిది సంవత్సరాలు, అంటే యాభై సంవత్సరాల క్రితం ఇక్కడ చంద్రభాగ అమ్మవారు, ప్రజెంట్ తర్వాత ఇప్పుడు సురేందర్ రెడ్డి వాళ్ళ అమ్మ రాజేశ్వరి అమ్మవాళ్ళు ఇక్కడ మన ఆర్మూరు పిల్లలకు బాయ్స్ హై స్కూల్ ఉంటుండే, ఇక్కడ పిల్లలకు ఏదన్నా ఒకటి మనము అమ్మవారిని విగ్రహాన్ని ప్రతిష్ఠించాలనేటువంటి సంకల్పంతో, ఈ పిల్లలకు చదువు రావాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో అమ్మవారిని చిన్న విగ్రహ రూపంలో ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆ అమ్మలిద్దరు కూడా లోకల్లో ఉన్నటువంటి స్థానిక నాయకులను పట్టుకొని, అయ్యా నేను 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 సాక్ష్యం నేనే, ఎందుకంటే నేను చదువుకునే రోజుల్లో ఇక్కడ గుట్ట మీదకి వచ్చి ప్రశాంతత కొరకు వస్తుంటే అమ్మవారిని చూసేందుకు వచ్చిన వాళ్ళను ప్రతి వాళ్ళను ఆమె అడుగుతుండే, నా గుడిని డెవలప్ చేయండి, నా గుడిని డెవలప్ చేయండి అని. అట్లా చేసి చేసి అమ్మవారి యొక్క గుడిని ఈ రూపకంగా తీసుకొచ్చి అమ్మవారు కాళీ, మహాసరస్వతి, మహాకాళి, లక్ష్మీనరసింహ స్వామి, ఆంజనేయ స్వామి, నవగ్రహాలు మొదలగు వాటితో అన్నిట్లో కూడా ఆమెకు తోచినంతలో చిన్నగా ఉన్న గుళ్ళు కట్టించేసి ఇక్కడికి వస్తే మానసిక ప్రశాంతత కలుగుతుందని చెప్పేసి అందరూ కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. అప్పటి నుంచి మన అమ్మవారు ఈ అక్షరాభ్యాసాల యొక్క ధాటి పెరిగి ఇక్కడ అక్షరాభ్యాసం చేసి నేనే దాదాపు పదిహేను నుంచి అక్షరాభ్యాసాలు చేపిస్తున్నా. ప్రతి వాళ్ళు కూడా మంచిగా విద్య లోపల ముందుకు వచ్చేసి మంచి మంచి పౌరులు తయారవుతున్నారు, మంచి మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు తయారవుతున్నారు. పోయిన సంవత్సరం మనకు భక్తుడు ఆ విశేషంగా మనకు ధన సహాయం కూడా చేశాడు, ఏది ఉద్యోగం వచ్చిందని చెప్పేసి. అట్లా
గత నాలుగైదు సంవత్సరాల నుంచి జరుగుతుంది.
గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఎవరికైతే ఇక్కడ అమ్మవారిని మొక్కుని పోతే కోరిన కోరికలు ఉద్యోగాలన్నీ వస్తున్నాయి. కాబట్టి మనకు కావాల్సింది ఏంటంటే అహం భక్త పరాధీన అంటే భగవంతుడు ఎవరికి పరాధీనుడు? భక్తులకు పరాధీనం. కాబట్టి ఆ మహిమ గల ప్రదేశం కాబట్టి ఎవరైతే భక్తితో అమ్మవారిని కొంగు జాపి అడుగుతారో వాళ్ళకు వెంటనే పుష్పమో పత్రమో అమ్మవారు వేసేస్తుంది. కాబట్టి ఈ విశేషమైనటువంటి టెంపుల్ను ఇంకా ముందుకు తీసుకుపోయి అభివృద్ధి చేసేటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జగదంబ విశ్వపాలిని మాతా కీ జై.
అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం చూస్తా ఉంటే చాలా ఆనందంగా ఉంది. గత ఐదారు సంవత్సరాల నుంచి అంటే కోవిడ్ తర్వాత ప్రతి సంవత్సరము జనసందోహం పెరుగుతూ ఉంది. ఇక్కడ అక్షరాభ్యాసాలు కూడా చాలా పెరుగుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం చూస్తూ ఉంటే దగ్గర దగ్గర ఇప్పటికే ఆరు వందల పైన అక్షరాభ్యాసాలు అయినట్టు మా పంతులు గారు చెప్తున్నారు. ఈ పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరము చాలా రష్ డబుల్ అయింది. ఇక్కడ చూస్తూ ఉంటే భక్తుల ఆనందము ఇదంతా చాలా సంతోషంగా ఉంది. ఈ సంవత్సరం నుంచి ఇంకా డెవలప్మెంట్ కార్యక్రమాలు స్టార్ట్ అవుతున్నాయి. ఎమ్మెల్యే గారు కూడా తన అభిష్టాన్ని తన దీన్ని ఫుల్ఫిల్ చేస్తామని చెప్పారు. సో అందరూ దీనికి తోడ్పాటును అందించాలి.
శ్రీమాత్రే నమః.
విశిష్టత, ఆలయ విశిష్టత వింటా ఉంటే కొత్తగా జాబ్ కోరుకునే వారు ఇక్కడికి వచ్చి మొక్కుకొని వాళ్ళకి జాబ్ వచ్చిన తర్వాత ఫస్ట్ శాలరీ జీతము కనీసం అంటే ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి ఇది ఇస్తున్నారు.
ఇక్కడ
అది చాలా సంతోషం వేస్తుంది. అలాగే ఇక్కడ ఎవరైతే అక్షరాభ్యాసాలు చేసుకున్నారో వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. మా పిల్లలు చాలా తెలివిగా ముందుకు వెళ్తున్నారు, చాలా క్లాస్లో బాగా రాణిస్తున్నారని చెప్తున్నారు. చాలా సంతోషం.
Saregama Carvaan Mini Bhakti.
सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा।
सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा।
सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा।
सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा।
सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा।
सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा।
सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा।
सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा।
सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि।
అవునా?
నమస్తే. ఈరోజు వసంత పంచమి సందర్భంగా మన అన్ని లోకాలను కాపాడుతున్నటువంటి అమ్మవారైనటువంటి సరస్వతి దేవి యొక్క పుట్టినరోజు ఈరోజు మహత్తరమైన రోజు. ఎందుకంటే ఈ యొక్క ప్రపంచానికి దారి చూపించినటువంటి చదువు చదువుల తల్లి సరస్వతి దేవి. ఆర్మూర్లోని అతి ప్రాచీనమైనటువంటి ఆలయం సరస్వతి దేవి గుట్ట. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నా, యాభై సంవత్సరాల నుంచి కాకపోతే ఇంకా వంద వంద యాభై సంవత్సరాల నుంచి ఈ ఆలయం వెలిసింది. ఈ వెలిసినప్పటి నుంచి మా అమ్మవారు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అమ్మవారి కొడుకైనటువంటి శ్రీ సురేందర్ రెడ్డి గారు మీ అందరికీ తెలుసు. బలగం సినిమాలో తను ఒక ఇంపార్టెంట్ లీడ్ రోల్ ప్లే చేసినటువంటి ఆయనతో పాటు మా ఈఆర్ ఫౌండేషన్ రాంప్రసాద్ అన్న, మా కార్యదర్శి సత్యనారాయణ గారు, మరి సత్యనారాయణ సత్యన్న, తమ్ముడు వినోదు, నవీను, ప్రసాద్ అన్న, మరియు ఇక్కడికి వచ్చినటువంటి అశేషమైన భక్తజనులందరినీ చూస్తుంటే చాలా సంతోషం వేస్తుంది. నేను నలభై సంవత్సరాలు అయింది ఇక్కడికి రాక. ఆ ఆలయం ఎలా ఉందో అలాగే ఉంది ఇప్పటి వరకు కూడా. ఎంతో ప్రశస్తమైనది, ఎంతో విశిష్టమైనది, ఎంతో మహత్తు కలిగినటువంటి ఈ యొక్క ఆలయం ఒకే ఒక మా సురేందర్ రెడ్డి గారి అమ్మగారైనటువంటి గత యాభై సంవత్సరాల నుంచి ఎటువంటి పరిసరాలు అన్యాక్రాంతం కాకుండా చక్కగా మెయింటైన్ చేస్తూ ఒక స్త్రీ అయినాగా ఒక మాతృమూర్తిగా ఎంతో ఆ ధైర్యంతో కాపాడుతున్నటువంటి అమ్మగారికి మేము కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ యొక్క ఆలయం కూడా విశిష్టమైన ఆలయం. దక్షిణ భారతదేశంలో బాసర తర్వాత మంచి మహత్తు కలిగినటువంటి ఒకే ఒక్క ఆలయం మన ఆర్మూర్లో సరస్వతి అమ్మవారి ఆలయం. ఇంకోటి నార్త్లో ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్లో ఒక ఆలయం ఉంది. సో సరస్వతి అమ్మవారికి పూజ చేయాలన్నా, ఆమెను రోజు మనం కొలవాలన్నా కానీ ఎంతో భక్తి ప్రవత్తులతో చేయాల్సి ఉంటది. ఎందుకంటే లక్ష్మి అందరిది కానీ సరస్వతి మాత్రం కొందరిదే. ఆ సరస్వతి దేవి యొక్క కటాక్షం వల్లనే ఈ ప్రపంచం అంతా ఇంత డెవలప్ అయింది, ఇంత మంచిగా ఉంటున్నది. కాబట్టి ఆర్మూర్ ప్రాంతంలోనైనటువంటి యొక్క విశిష్టమైన ఆలయాన్ని ఈఆర్ ఫౌండేషన్ కూడా తప్పకుండా ఫ్యూచర్లో దీన్ని డెవలప్మెంట్ కావాల్సినటువంటి ఏ రకమైనటువంటి సహాయాలైనా కానీ మా కార్యవర్గం అంతా చర్చించి తప్పకుండా మా నారాయణ గారికి మేమందరం అండగా ఉంటాము. హైందవ సాంప్రదాయాన్ని, అలాగే మన యొక్క ఉపనిషత్తుల సారాంశం కానీ వేదాల యొక్క సారాంశం అంతా కూడా నిగూఢమైనటువంటి రహస్యం సరస్వతి అమ్మవారి దగ్గర ఉంటది. సో అటువంటి అమ్మవారిని మనం కొలుస్తూ, నిజంగా డబ్బు ఎవరు అడగరు కానీ ఏం చదువుతున్నామని అడుగుతారు, ఏం చేస్తున్నామని అడుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఆలయాన్ని సందర్శించి ఇంత గొప్పగా అన్నదానం చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ఇష్టపడే ఆలయాన్ని రావడానికి కానీ, అలాగే ఇంకా మళ్ళీ వెహికల్స్ కూడా పైకి రావడానికి ఇందాకనే చెప్పిండు కాబట్టి ప్రజాప్రతినిధుల వద్దకు కానీ అధికారుల వద్దకు కానీ ఫ్యూచర్లో మనం ఒక రాజ్యాధికారంలోకి వస్తే మాత్రం కంపల్సరీగా ఈ ఆలయాన్ని డెఫినెట్ గా డెవలప్ చేస్తూ ప్రపంచానికి మరొక మరి సుందరమైనటువంటి మహత్వ కలిగినటువంటి ఆలయాన్ని పరిచయం చేద్దామని అనుకుంటాం. కాబట్టి ఇంత మంచి కార్యక్రమానికి వందలాది వేలాది మంది వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, ఫ్యూచర్ లో ఆర్మూర్ డెవలప్మెంట్ కు ఇది ఒక ప్రాతిపదిక కావాలని, అలాగే సార్ మంచి ఫిలిం స్టార్ అయినా కూడా పొద్దున్న నుంచి నిన్నటి నుంచి ఇక్కడే ఉండి అమ్మవారి యొక్క పర్యవేక్షణ చేస్తున్నటువంటి సురేందర్ రెడ్డి గారికి, ఆయనను కూడా ఒకసారి ఫోకస్ చేయండి. తను కూడా మంచి సినిమాల్లో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి నంది అవార్డులు కూడా తీసుకున్నటువంటి మన తెలంగాణ నుంచి వచ్చినటువంటి ఒక మంచి నటుడు మనకు ఉండడం గర్వకారణం. అండ్ తను అందరికీ సుపరిచితమే బలగం సినిమా ద్వారా. కాబట్టి ఆయనకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. వారికి కూడా మేము ప్రేమపూర్వక అభినందన తెలియజేసుకుంటూ ఫ్యూచర్లో ఈ ఆలయాన్ని మంచి కాపాడతామని, తప్పకుండా కుల మతాలకు అతీతంగా ఈ ఏరియాని డెవలప్ చేస్తామని అనుకుంటున్నాం. Thank you so much.
పాత్రం మధో పూర్ణం దదాతి మధు వ్యవసాని ఏకద బ్రహ్మణ ఉపహరతి సంసుష్టం ధనం విమోకం సమాకృతం అందరు మొక్కండమ్మ. సమాకృతమస్మభ్యాం దత్తాం వరుణస్య మన్యుః జగదంబ విశ్వపాలిని మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి మాతా కీ జై. రాజ్యం జుహోతి. పూర్ణాది దేవతాభ్య నమః ధ్యాయామి ధ్యానం సమర్పయామి. పూర్ణాది దేవతాభ్య నమః ఆవాహయామి సమర్పయామి. పూర్ణాది దేవతాభ్య నమః ముఖే ఆచమనం సమర్పయామి. అందరూ కూడా ఆ జగదంబ జ్ఞానప్రదాయనటువంటి అమ్మవారిని మనసులో పట్టుకొని మీకు ఏమేమైతే కామ్యార్థాలు వాంఛితార్థాలు ఉన్నాయో అన్ని నమస్కారం చేసుకొని మాకు అన్నటువంటి పూర్ణాన్ని పూర్ణ ఫలాన్ని మాకు ఇవ్వని చెప్పేసి నమస్కారం చేసి పూర్ణాహుతి వేద్దాము. ఓం సప్తతే అగ్నే సప్త విష్ణు సప్త హోత్రాద్వయాని యజ్ఞ భగవానికి జై. చెప్పండి అందరూ అందరూ యజ్ఞేశ్వర భగవానికి జై. యజ్ఞపురుషదేవతాభ్య నమః ధ్యాయామి ధ్యానం సమర్పయామి. యజ్ఞపురుషదేవతాభ్య నమః ఆవాహ యజ్ఞపురుష ఆవాహ కింద కింద పెట్టండి. యజ్ఞపురుషదేవతాభ్య నమః ముఖే నివేదనం సమర్పయామి. జ్ఞానులైన గాని విజ్ఞానులైన గాని ఆనువంశికమత సువిధానులైన గాని నీ మాయా మోహితులై గురు మీరేయని భావముతో చిక్కుకొందురు. శ్రీ కాళి శ్రీ లక్ష్మి శ్రీ సరస్వతి ప్రేమ మీర కైకొను నారా మహారథి. సర్వమంగళే శివే సర్వార్థ సుసాధకే శరణ్యే నారాయణి శ్రీ త్ర్యంబకే. నిండు గుండెతోడ నమస్కారం అమ్మా నిండవు బ్రతికిన నీ ఉపకారమమ్మా. తాని వినశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మ పాప సంభవ త్రాహిమాం కృపయా దేవా శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో జనార్దన రక్ష రక్షో పరమేశ్వరి. విద్యాం బుద్ధిం ఆయుష్యం తేజ ఆరోగ్యం దేహి మే హవ్యవాహన దేహి మే హవ్యవాహన ఓం నమైతి. హవ్యవాహనుడు అంటే ఎవరో కాదు, సాక్షాత్ అగ్నిహోత్రుడు. ఆయన సూర్య భగవానుడు ఎంత ప్రత్యక్ష దైవమో అగ్నిహోత్రుడు ప్రత్యక్ష దైవం. మనం దేవుడికి ప్రసాదం పెడితే తీసుకుంటాడో తీసుకోడో తెలియదు, కానీ ఆయనకు పెడితే మాత్రం అన్ని తీసుకుంటాడు. మంచి తీసుకుంటాడు, చెడు తీసుకుంటాడు. చెత్త పెడితే కాల పెడితే తీసుకుంటాడా? చెత్తను కలుపుకుంటాడా? పూర్ణ తీసుకుంటాడా? కాబట్టి అగ్ని అనేటువంటి వాడు మనకు ఆరోగ్య ప్రదాత, సౌకర్యాలు సుఖాలు ఇచ్చేటువంటి అగ్నిహోత్రుడిని మనం వేడుతున్నాం. ఎట్లా? రెండు చేతి పైకి పెట్టుకొని, ఎడమ చేతి కింది పెట్టుకొని, మీ పేరు చెప్పుకొని అహంభో అనువాదే అగ్నిస్వామి నీకు నమస్కారం చేస్తున్నాను.